Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారు? మీతో బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నానంటే వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ముందుగా అందరికీ కూడా వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ముందుగా మా ఇంట్లో వారాహీదేవిని చూసేద్దాం పదండి. నవరాత్రులు మొదలవుతున్నాయి అంటే ముందు రోజే వచ్చి అమ్మ మా ఇంట్లో కూర్చుంటారనమాట. వెళ్ళి చూద్దాం పదండి ఎలా కూర్చున్నారో అమ్మ, ఏ చీరతో కూర్చున్నారో, డెకరేషన్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి అమ్మ ఇలా అయితే కూర్చున్నారనమాట, శ్వేతవారాహి రూపంలో. ముందు లలితా త్రిపుర సుందరి, తర్వాతే వారాహి అండి, తర్వాతే శ్యామల అన్నమాట. అమ్మవారి పూజ కోసం పూలు చక్కగా మామిడి మండలో అయితే తీసుకొచ్చేసానమాట. వాటన్నిటినీ చక్కగా సపరేట్ చేసి ఒక కవర్లో పెట్టుకొని తులసి మాల అయితే కట్టేసుకుందాము అమ్మవారికి వేసేందుకు. ఈ మామిడి మండలన్నీ కూడా ఒకసారి కడిగేసుకొని గుమ్మానికైతే కట్టేద్దాం. ఫస్ట్ రోజు కదా, ఇవాళే మొదలు కదా నవరాత్రులు. నవరాత్రుల్లో అమ్మ వస్తారు అంటే మనం ఆ ఇంటిని కళకళలాడుతూ ఉంచేసుకోవాలన్నమాట. పచ్చగా ఉంచుకోవాలి చక్కగా. పచ్చదనానికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం కదండి మనం తెలుగు వాళ్ళం. పచ్చగా ఉండమ్మా, నీ ఇల్లు పచ్చగా ఉండాలి, నీ బతుకు పచ్చగా ఉండాలి, ఇలా that's like పచ్చదనానికి మంచి ప్రిఫరెన్స్ ఉందన్నమాట మన తెలుగు వాళ్ళల్లో. కాబట్టి చక్కగా మామిడాకలతో ఇల్లునంతటినీ కూడా చక్కగా అలంకరించేసుకుందాము. దేవుడి మందిరం దగ్గర కూడా మామిడి తోరం అయితే కట్టాను. తర్వాత పూలన్నిటినీ సపరేట్ చేసేసుకొని మందార పూలు అవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టి అయితే ఉంచేసుకుందాము. మధ్యాహ్నం నా పూజ ఉంటుంది కదా, అప్పుడు చేసుకునేందుకు. ఇది పొద్దు పొద్దున్నే వ్లాగ్ అండి, అంటే తెల్లారుజామునే అనమాట, 5:30కి వ్లాగ్ ఇది. వారాహి నవరాత్రులను మేము 3 పూట్లా చేస్తామండి, రాత్రిపూటే కాదు. ఈయన పూజ అయిన తర్వాతే నా పూజ ఉంటుందన్నమాట రోజు కూడా. ముందు ఏంటంటే ఫస్ట్ రోజు ఇద్దరం కలిసే కూర్చుంటాము సంకల్పం చెప్పుకునేటప్పుడు మాత్రం. ఏమండి మేము పెద్ద పెద్ద పూజలు అయితే చేయట్లేదు, చిన్నగా బొమ్మల ఆటలాగా, అంటే బొమ్మలతో ఎలా చేసుకుంటామో అలాగే అనమాట. మేము బీజాక్షరాలతో కూడా ఎక్కువ చేయము. మనం ఎప్పుడూ కూడా ఎవరి చెడ్డ కోరుకోని వాళ్ళమైతే పూజలు అయితే చేసుకుంటే ఏమీ అవదండి. మనం ఎప్పుడు 24 గంటలు ఒకళ్ళ మీద పడి ఏడుస్తూ ఉన్నాం అనుకోండి, అలాంటి వాళ్ళు వారాహి పూజ కానీ శ్యామల మాతంగి అలాంటి పూజలు అయితే చేయకూడదనమాట. ఎందుకనంటే ఈ పూజలన్నీ కూడా ధర్మం నిలబడాలి, లోకం బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలి అని కోరుకునే వాళ్ళు మాత్రమే చేస్తారు. మనం అంతా బాగుండాలనే అనుకుంటాం, అంతేగాని వీళ్ళు పాడవ్వాలి, వీళ్ళు నన్ను తిడుతున్నారు కాబట్టి వీళ్ళు నాశనం అయిపోవాలి అని అయితే కోరుకోం కాబట్టి తప్పు లేదని అయితే అనుకుంటున్నాను. ఇలాగ షోడోపచారాలతో పూజ చేసేసుకొని హారతి అయితే ఇచ్చేస్తామన్నమాట మేము. వెనకాల అమ్మవారి బొమ్మ అయితే పెట్టాను కదండి నేను. ఆ ప్రతిమ మాత్రం మామూలుగా వేడుక బొమ్మేనండి అది, అంతే. కిందే పూజ ఉంటుంది మాది, ఫోటోకి కానీ యంత్రానికి కానీ పూజ అనేది ఉంటుందన్నమాట. అంతేగాని ఆ వెనక బొమ్మకి ఏంటంటే నేను ప్రతిరూపానికి ఏంటంటే చక్కగా బొట్టు గంధము అవి రాస్తూ ఉంటానంటే అమ్మవారిని తలుచుకొని ఇంటికి వచ్చిన ముత్తైదుని ఎలా అయితే ఆహ్వానిస్తామో అలాగా.
ఓం హ్రీం శ్రీం అనుచుమరిని తలచుచుంటిని, ఓం హ్రీం శ్రీం అనుచుమరిని తలచుచుంటిని, ఆపదలెల బాపవమ్మ మతివ సుందరి, ఆపదలెల బాపవమ్మ మతివ సుందరి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి.
ఒకవైపు వంట అవుతూ ఉందన్నమాట. మహానైవేద్యం అది పెట్టేయాలి, పిల్లలకి స్కూల్కి 7:00కల్లా రెడీ చేసేయాలి, ఇంకా మా అమ్మాయికి జడ వేయాలి, చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడికి ఈయన పూజ అయితే కంప్లీట్ అయింది. నైవేద్యం ఉంది, నైవేద్యం కూడా పెట్టేశారు.
మంచిగా రావాలని
ఇంట్లో అమ్మ ఉన్నప్పుడు ఎక్కడో తులసికోట దగ్గర బాల్కనీలో చదువుకోవటం ఏంటి, అమ్మవారి దగ్గర చదువుకోమని అయితే తీసుకొచ్చాను వీళ్ళిద్దరిని. మేము వేసుకునే టిఫిన్ అనమాట. ఈరోజు అమ్మకు కూడా నైవేద్యం పెట్టేసి అప్పుడైతే మేము స్వీకరించాము. మధ్యాహ్నం పూజ ఇది, పొద్దున అయిపోయింది కదా. మధ్యాహ్నానికి ఈ పూలు అయితే తెచ్చుకున్నాను అనమాట నేను. కాలభైరవునికి ఉమ్మెత్త పూలు, ఉమ్మెత్త కాయలు సమర్పించేసుకొని చక్కగా ఆయన్ని ఒక 10 సార్లు శ్రీ కాలభైరవాయ నమః, ఓం శ్రీ కాలభైరవాయ నమః, ఓం శ్రీ కాలభైరవాయ నమః అని అయితే నమస్కారం చేసుకున్నాను అనమాట. తర్వాత నైవేద్యం గోరువెచ్చని పాలైతే, యాలకుల పాలైతే పెట్టేశాను నైవేద్యం కింద. ఇంకా మందార పూలు తీసుకొచ్చాం కదా మనం, మధ్యాహ్నం పూజకని దాచుంచాను కదా, ఆ పూలతో ఇప్పుడు పూజ అయితే చేసేసుకుందాము. నేను మొన్న దుర్గా సూక్తం నేర్చుకున్నానండి, అదైతే పాడుతూ చేద్దాము. ఓం జాతవేదసేసు నమామ సోమమరాతి యతో నిదహాతి వేదః సనః పరిషదతి దుర్గాణి విశ్వానవేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపచ్చే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి ప్రతి దుర్గాణి విశ్వా పూచ్య పృథ్వీ బహుళాన ఉర్వీ భవ తోకాయ తనయాయ సయ్యోః విశ్వాని నో దుర్గః జాతవేద సింధుం ననావధురితా త్రిపర్షి అగ్నే అత్రివన్మనసా గృణాన్నోऽస్మాకం భోజ్యవితా తనూనాం పృతనాజితుగుం సహమానముగ్రమగృహం హువేమ పరమాసదస్సా సనః పర్షదతి దుర్గాణి విశ్వాక్షామద్ధేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషికమీఢ్యోధ్వరేషు సనాచ్చ హోతా నవ్యచ్చ సస్సి స్వాం చాగ్నిర్తనువం పిప్రయస్మాస్మభ్యం చ సౌవగమయాజస్వ గోభిర్జుష్టమయజో నిషిక్తం తవేంద్ర విష్ణురనుసంచరేమ నాకస్య పృష్ణమభిసంవసానో వైష్ణవీం లోకైహమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఒక 5 డేస్ బ్యాక్ నేను ఆన్లైన్లో నేర్చుకున్నానండి దుర్గా సూక్తం అనమాట. రోజుకి ఒక 5 టైమ్స్ ఇంట్లో అయితే చదువుకోమన్నారు, అంతా బాగుంటుందని చెప్పేసి గురువుగారు. అందుకని నవరాత్రులు మొదటి రోజు దగ్గర నుంచే చక్కగా అమ్మ దగ్గర చదువుతూ పూజ చేస్తూ ఉంటాను అనమాట. 3 సార్లు 4 సార్లు. ఒక 3 నెలల క్రితం మనకి వారాహి అమ్మ ఇంటికి వచ్చారు కదండి, ఇత్తడి విగ్రహ రూపంలో అభిషేకం చేసుకున్నాం, పూజ చేసుకున్నాము. మీకు కూడా వ్లాగ్ షేర్ చేశాను. ఆ అమ్మకే అనమాట రోజు పసుపు నీళ్ళతో స్నానం అయితే చేయించి చక్కగా షోడోపచారాలతో పూజ అయితే జరుగుతూ ఉంటుంది. చక్కగా అమ్మకి మనం పెద్ద పెద్ద పూజలు చేసుకోవద్దు, చిన్నగా చేసుకుందాము. అందరూ మంచినే కోరుకుందాం, మనం బాగుండాలి, అందరూ బాగుండాలి. అమ్మవారికి కూడా తెలుసండి ఎవరింటికి వెళ్ళాలి, ఎవరింటికి వెళ్ళకూడదు, ఎవరితో పూజ చేయించుకోవాలి, ఎవరితో చేయించుకోకూడదు అని చెప్పేసి. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్గా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.